మనం ఎవరము, ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాము, ఇక్కడి నుంచి ఎక్కడికి పోతాము, నేను అన్నవాడికి ఆకారం ఉందా, లేకపోతే కేవలం ఆకారంలో ఉండి ప్రయాణం చేస్తా ఉందా అన్న విషయం మనం గ్రహించలేకపోతున్నాం. ఆ విషయం మనకు తెలియాలి అంటే గురువు బ్రహ్మమని, విష్ణువని, మహేశ్వరుడని, సాక్షాత్తు పరబ్రహ్మాని నువ్వు నమ్మి ఎప్పుడైతే సేవించగలుగుతావో అప్పుడు గురువు నిన్ను నీకు చూపించేంత అవకాశం ఏర్పడుతుందన్నమాట. తల్లిదండ్రులు మాయతో కూడుకున్న దేహాన్ని ఇచ్చారు, ప్రకృతి విషయాలను బోధించారు, అసత్యాన్ని సత్యమని బోధించారు, అనిత్యాన్ని నిత్యమని బోధించారు. నువ్వెవరో తెలియకోకుండా మాయలోకి ప్రవేశించేటట్టు చేసి నీకు సత్యం తెలియజేయకోకుండా అసత్య మార్గం చూపించారు. నువ్వు గురువు బ్రహ్మమని, విష్ణువని, మహేశ్వరుడని, సాక్షాత్తు పరబ్రహ్మాన్ని నువ్వు ఎప్పుడైతే సేవిస్తావో అప్పుడు నిన్ను నీకు చూపిస్తాడు గురువు. ప్రపంచంలో మనల్ని మనం ఎప్పుడూ చూడటం లేదు. చూసుకోవాలంటే ఒక అద్దం కానీ ఒక ఫోటో కానీ అవసరం అవుతుంది. అలా కాకుండా నువ్వు గురువే బ్రహ్మమని, విష్ణువని, మహేశ్వరుడని, సాక్షాత్తు పరబ్రహ్మాన్ని నువ్వు ఎప్పుడైతే సేవిస్తావో, మై అంటే నేను, నువ్వు ఎలా ఉన్నావో నీ దేహాన్ని నుంచి బయటకు రప్పించి నేను నీకు చూపిస్తాడు. ఎప్పుడు చూపిస్తాడు? మనం నాలుగు యుగాల క్రితమే ప్రకృతి లేకొచ్చి ప్రకృతి కోరికలకు లోనైపోయి సత్యాన్ని మర్చిపోయి జీవిస్తున్నాం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు తొమ్మిది నవద్వారాలను బంధించి హృదయం అనే గృహలో నివాసం ఉన్నాం. అంటే రెండు కళ్ళ మధ్య భాగంలో ఉన్నాం. అక్కడ చూపు లేదు, శబ్దం లేదు, మాట్లాడటం లేదు, స్పర్శ లేదు, శ్వాస లేదు, మలమూత్ర విసర్జన కూడా లేదు. ఎవరైనా తొమ్మిది నెలల కాలం ఇలా ఉండగలరా అంటే ప్రాణం ఉండి కూడా వీలవ్వదు. అలా కాకుండా లోపల ఏ కోరికలు లేవు, ఏ గుణాలు లేవు, మదాలు లేవు, కామక్రోధాలు లేవు, అష్టమదాలు లేవు, గుణాలు లేవు, వ్యసనాలు లేవు, ఏవి లేని ఇంటిలో పరమాత్మ తానే హృదయం అనే గృహలో నివాసం ఉన్నాడు. తొమ్మిది నెలలు నిండిన తర్వాత తల్లి గర్భం నుంచి బయటకు వచ్చి హం అని కిందికి పడిపోయాడు. కిందికి పడిపోయిన క్షణం క్షణంలోనే తొమ్మిది నవద్వారాలు తెరవబడ్డాయి. తొమ్మిది నవద్వారాలు తెరిచిన వెంటనే తొమ్మిది గ్రహాలు తొమ్మిది ద్వారాల్లోకి ప్రవేశించాయి. ఇక విషయేంద్రియాలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయేంద్రియాలు పుట్టాయి. విషయ వాసనలకు లోనైపోయాడు. అప్పుడు జన్మించినప్పుడు తల్లి గర్భంలో తొమ్మిది నెలల కాలము బ్రహ్మానందాన్ని అనుభవించాడు.
ఉంటే దేవుడు ఉంటాడు, లేదనుకుంటే లేదు. ఇది మీరు నమ్మాలా? ఎందుకంటే ఎవరి ఎవరి అభిప్రాయం వారికి ఉంటుంది. నేను ఎందుకంటే ప్రాక్టికల్గా చాలా చూసినాను. నాకు ఎక్కడైనా పోనీ దేవుని దగ్గర పోతే నాకు నమ్మకంగా దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది.